పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. అర్జునుడు పలికాడు, నీవు దేవదేవుడవు, పరంధాముడవు, పవిత్రుడవు, పరమ సత్యమువు, నీవు నిత్యుడవు, దివ్యుడవు, ఆది పురుషుడవు, పుట్టుక లేనివాడవు, మహోత్కృష్టుడవు. నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు వంటి మహర్షులందరూ నిన్ను గురించి ఈ సత్యమును ధృవపరిచారు. ఇప్పుడు నీవు స్వయంగా దీనిని నాకు ప్రకటిస్తున్నావు.
అర్జునుడు చెప్తున్నాడండి, ఎవరికి? శ్రీకృష్ణుడికి చెప్తున్నాడు. అయ్యా నువ్వు పరం బ్రహ్మవి, పరం బ్రహ్మ పరంధామ, నీ యొక్క ధామ పరమైనది, పవిత్రం పరమం భవాన్. అయ్యా నువ్వు అందరికంటే పవిత్రుడివి, పరమమైన తత్వం కలిగిన వాడివి. పురుషం శాశ్వతం దివ్యం ఆది దేవం అజం విభుం, నువ్వు ఆది దేవుడివి అని అర్జునుడు భగవంతుణ్ణి చూస్తూ భగవతత్వ విజ్ఞానాన్ని తెలుసుకున్నవాడు శ్రీకృష్ణుణ్ణి సంబోధిస్తున్నారండి. శ్రీకృష్ణుడు ఎవరో మనకి తెలుస్తు చెప్తున్నారండి. అయ్యా నువ్వు ఈ తత్వములు కలిగిన వాడివి, కేవలం నేను చెప్పట్లేదు. అర్జున్ అంటున్నాడు కేవలం నేను చెప్పట్లేదయ్యా, ఎంతో మంది మహర్షులు చెప్తున్నారు. నారదుడు, అసితుడు, వ్యాసుడు వీళ్ళందరూ కూడా ఇదే విషయాన్ని ప్రస్తావన చేస్తున్నారు. నువ్వే ఆదిదేవుడివట, నువ్వే పరం బ్రహ్మవట, నీవే పరంధామవట, నీవే పవిత్రుడివట, నువ్వే పరం స్వ సత్యానివట. మనకి రెండు విషయాలండి మనం అర్థం చేసుకున్నది. ఇప్పుడు మన ధర్మంలో ఒక రకమైన ఒక ఒక ఏమంటామండి, ఒక వే ఉన్నదండి. ఏంటో తెలుసా అండి? ఎవరు నమ్మింది వాళ్ళని చేయనీయండి, మీకేం ప్రాబ్లం ఉంది అని అంటారండి. వాళ్ళ నమ్మకం వాళ్ళదండి అని అంటారు. ఇందాక మనం అనుకున్నాం కదా, spiritual life is a journey అంటే ఏదైనా పర్వాలేదు, ఏ గుడికైనా వెళ్తాము, గుడి కాకపోయినా వెళ్తాము, ఏముంది, ఏదైనా పర్వాలేదు, నాకు అనిపిస్తుంది కాబట్టి నేను చేస్తాను. కానీ ఇక్కడ అర్జునుడు కృష్ణుడు తత్వత తత్వత మాట్లాడుతున్నప్పుడు ఆ విషయాలన్నీ అర్థం చేసుకొని భగవానుడికి చెప్తుంటే భగవానుడు ఆ విషయాన్ని ఆమోదిస్తున్నా, నేను మాత్రమే చెప్పట్లేదయ్యా, పూర్వ ఋషులు ఆచార్యులు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు ఇత్యాది మహర్షులందరూ కూడా ఇదే సత్యాన్ని చెప్తున్నారు.
కాబట్టి అండి, మనం ధర్మ మార్గంలో నడుస్తున్నప్పుడు మనకి పూర్వాచార్యులు చెప్పిన విషయం పట్ల నమ్మకం ఉండటం అనేది ముఖ్యమండి. మన నమ్మకం ఫూల్ చేసేయచ్చండి, కానీ ఆచార్యులు, గురువులు, ఋషులు, మునులు, మహర్షుల యొక్క వాక్కులు ఏవైతే ఉన్నాయో దాన్ని మన మంచి మార్గంలో మనల్ని పెడతాయి. అందుకే మన పూర్వాచార్యులు చెప్పంది మనం చేయకూడదండి. లేదండి మా నమ్మకం అండి, మేము ఇలానే చేస్తామండి, ఎంతమంది ఎంత పెద్ద గొప్ప వాళ్ళు చెప్పినా సరే పర్వాలేదండి, ఇంతమంది నమ్ము ఇంతమంది చేస్తున్నారు కదా మేము కూడా చేస్తామండి. ఇంకేం చేస్తామండి? ఏం చేయలేం. మేము చేస్తాము, మేము చెయ్యాల్సిందే అని అన్నప్పుడు ఇంకేం మార్చలేమండి. కానీ ఇక్కడ అర్జునుడు మనకి నేర్పిస్తున్నాడు, భగవద్గీత విన్నాకైనా మనం మారాలి. అయ్యా, ఏవేవి మన ముందు లేకుండినవి వాటిని ఎలా మనం కూడా దూరం పెట్టి జాగ్రత్తగా ఉండాలి అలాంటి విషయాల పట్ల. ఒకసారి పదిహేడవ శ్లోకంలో ఏమంటున్నారు?